Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే వంటింటి చిట్కాలు kitchen tips చూస్తాం రండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే పట్టీలు ఇలా లూజ్గా వచ్చేస్తుంది, దాన్ని తిరగానైతే ఇది ఎలా టైట్ చేయాలో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడు పట్టీలు ఇలా లూజ్గా వచ్చేస్తే ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇలా వచ్చేస్తుందని దీనికి ఇప్పుడైతే నైల్ పాలిష్ ఒకటి తీసుకోండి. నైల్ పాలిష్ అయితే తీసుకోండి. నైల్ పాలిష్ తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే నైల్ పాలిష్ తీసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి నైల్ పాలిష్ని ఇప్పుడైతే నైల్ పాలిష్ ఓపెన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పట్టీలు తిరగానే ఉంటుందని ఇలా అప్లై చేసుకోండి. తిరగానికి అయితే ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆరాలి. ఆరిన తర్వాత పట్టీలకి వేసుకుంటే టైట్గా ఉండిపోతుంది, ఎక్కడ కింద పడదు. టైట్గా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయినా కూడా పట్టీలు మన కాళ్ళని అలానే ఉండిపోతుంది. చూడండి, ఇలా అప్లై చేసుకోండి, బాగా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు ఎక్కడ కింద పడదు, అలానే 1 ఇయర్ దాకా కూడా అలానే ఇలానే టైట్గా ఉండిపోతుంది. మీకైతే ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలానే ఉంటుంది, లూజ్గా కాకుండా టైట్గా ఉండిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. టిప్స్ అయితే మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్, వంట సోడా అయితే వేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ వినెగర్, వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినెగర్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వినెగర్ వేసుకోండి. ఈ వినెగర్ వేస్తే చూడండి నొర ఎలా వచ్చిందో. ఇప్పుడైతే లెమన్ ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. ఇప్పుడైతే లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ డ్రాప్ ఒక 2 డ్రాప్ తీసుకోండి. కట్ చేసి లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. ఇలా లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన చూడండి, ఇలా కలిపిన తర్వాత ఒక క్లాత్ ఒకటి తీసుకోండి. క్లాత్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి క్లాత్కు. ఇప్పుడైతే స్విచ్ బాక్స్లో అయితే నల్లగా అయిపోతుందని ఇలా చేస్తే క్లీన్గా ఉంటుంది. ఇప్పుడైతే స్విచ్లంతా ఆఫ్ చేసుకోండి. మైన్ స్విచ్ ఉంటే అంతా ఆఫ్ చేసుకోండి. తడిలే ఇట్లా కొడితే కరెంట్ కూడా శాక్ కొడుతుంది. కరెంట్ అంతా లైట్లు అంతా ఆఫ్ చేసుకొని మైన్ స్విచ్ అంతా ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా ఈ మిశ్రమాన్ని అయితే ఇలా అద్దుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఎంత నల్లగా ఎంత జిడ్డుగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా నిదానంగా తుడుచుకోండి. కరెంట్ అయితే ఎక్కువగా పవర్ దాన్ని అయితే నిదానంగా తడి లేకుండా తుడుచుకోండి. కొంచెం కొంచెంగా అద్దుకొని తుడుచుకోండి. చూడండి, ఇలా తుడుచుకున్న తర్వాత చూడండి క్లీన్గా తుడుచుకోండి. అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది.
ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ లేకుండా తీసుకొని తడి చూడండి, క్లాత్ తీసుకొని తడి లేకుండా చూడండి నీళ్ళు అయితే ఇలా పిండుకోండి. పిండుకొని తుడుచుకోండి. కరెంట్ అయితే స్విచ్లు అంతా ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే క్లీన్గా ఉంటుంది. చూడండి, ఎంత జిడ్డుగా ఉంటే కూడా క్లీన్గా ఉంటుంది. మీకు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, నీట్గా అయిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చెప్తాం రండి ఫ్రెండ్స్.
సూదికి దారం వేయడం చాలా కష్టపడతారు దాన్ని పిల్లలు కానీ పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి అయితే సూదికి దారం వేయడం సరిగా రాదు. దాన్ని ఇలా వేసుకోండి, తొందరగా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఒక నైల్ పాలిష్ తీసుకోండి. నైల్ పాలిష్ తీసుకున్న తర్వాత దారం పైన ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకొని చేతిలో ఇలా అనుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత దారాన్ని చేతిలో ఇలా అనుకొని సూదికి ఇలా దారం వేసుకోండి. రంధ్రం లోపల ఇలా వేసుకోండి. సులువుగా తొందరగా వెళ్తుంది, మనకి ఏ శ్రమ లేకుండా తొందరగా వెళ్తుంది. ఇదైతే ముసలి వాళ్ళకి టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు తొందరగా ఎంత ఒకే సెకండ్కి వెళ్ళిపోయా. చూడండి, దారం ఇలా ఇడ్చుకోవచ్చు. చూడండి, మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా వేసుకుంటే మనకు తొందరగా ఏ కష్టం లేకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, ఈ టిప్ అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చట్నీ తయారు చేసుకుంటాం రండి. ఈ చట్నీ అయితే ఇడ్లీకి అండ్ పూరీకి దోశకి ఇది చాలా బాగుంటుంది. టిఫిన్ అయిన టైంకి చట్నీ అయితే ఒకే ఒక 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చట్నీ సింపుల్ అండ్ టేస్ట్లీ, తొందరగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ. చూడండి, వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూస్తాం రండి. ఒకే మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత పల్లీలు 1 కప్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి కొంచెంగా వేసుకోండి. ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసుకోండి. ఆనియన్ తీసుకున్న తర్వాత అల్లం తీసుకోండి. అల్లం ముక్క ఒకటి తీసుకోండి. ఇప్పుడైతే చింతపండు తీసుకోండి, కొంచెంగా చింతపండు తీసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక 4 తీసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. కరివేపాకు కొంచెం తీసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకొని చూడండి, ఇలా వేసుకోండి. చూడండి, వాటర్ కొంచెం వేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. చట్నీ అయితే ఇలానే ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత చట్నీ వేసుకొని చూడండి, కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. మీకు ఎంత లూజ్ కావాలో అంత చేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. చట్నీ నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా ఉంటే చట్నీ అయితే టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు తయారు చేసుకుంటాం రండి. కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోండి.
జీలకర్ర వేసుకొని ఉద్దపప్పు వేసుకోండి. అలానే ఎండుమిర్చి కరివేపాకు వేసుకోండి. చిటపట అయిన తర్వాత చట్నీలో వేసి కలుపుకుంటాం అండి. ఇదైతే చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీకి దోశకి అయితే చాలా బాగుంటుంది చూడండి. వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చట్నీ 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.